అందరికీ నమస్తే. Shiva Shakthi Public Voice ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్లో మీరేదైనా ఒక విషయం మీద ఒక కంటెంట్ మాట్లాడాలి అని అనుకుంటే కనుక సంక్షిప్తంగా మీ వివరాలు తెలియజేసి, మీ పేరు, ఊరు అలాంటివి తెలియజేసి, మీరు మాట్లాడదలుచుకున్న విషయాన్ని ఆడియో స్పష్టంగా ఉండే విధంగా రికార్డ్ చేసి ఈ స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి వాట్సాప్ కానీ టెలిగ్రామ్ కానీ చేయండి.
హిందూ బంధువులందరికీ నమస్కారం. Shiva Shakthi ఛానల్ ద్వారా, ఆ వేదిక ద్వారా క్రైస్తవ మతం యొక్క అరాచకాలని, వారి యొక్క పరమత అసహనాన్ని ఎప్పటికప్పుడు బట్టబయలు చేస్తున్నారు మన Karunakar Sugguna గారికి. వారికి ధన్యవాదాలు. Karunakar Sugguna గారు పాస్టర్లతోటి డిబేట్ చేసినప్పుడు మాకు కూడా కౌంటర్ ఇవ్వాలనిపిస్తుంది. పాస్టర్లకు మాకు అవకాశం లేక కామెంట్స్ రూపంలో మేము కౌంటర్ ఇస్తుంటాం. కానీ ఇక్కడ పబ్లిక్ ప్లాట్ఫామ్ ద్వారా మా యొక్క అభిప్రాయాలను, మా యొక్క ఆలోచనలు, మాకున్న జ్ఞానాన్ని వాళ్ళు ఈ విధంగా ఇలా ఈ వేదికని మాకు ఇవ్వడం ద్వారా వాళ్ళకి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అయితే క్రైస్తవ మతం హింసాత్మక మతం అంటారు. క్రైస్తవులు మంచోళ్ళు అండి, క్రైస్తవులు శాంతిపరులు అంటారు. మీ శాంతిపరులు ఏంటో ఇప్పుడు మీకు చూపిస్తాం. మీరు ఫేక్ టెస్ట్ మనీతో వస్తారు, నేను టెక్స్ట్ బుక్తో వస్తా. టెక్స్ట్ బుక్స్ ఇది 9th class text book, part 1 part 2 అంటారు. ఎందుకంటే బైలింగ్వల్ మెథడ్ ఉంటుంది, తెలుగు ఇంగ్లీష్ రెండు ఉంటాయి. చరిత్ర పుటలలోకి వెళ్తే మనకు 1400 సంవత్సరంలో క్రైస్తవులకి ముస్లిం రాజ్యాలకి ఒట్టోమన్ సామ్రాజ్యం అంటాం. ఇద్దరికి అంటే యూరోపియన్కి ఈ ఒట్టోమన్ సామ్రాజ్యానికి యుద్ధాలు జరుగుతాయి. ఆ ముస్లింల క్రైస్తవుల యుద్ధాలని క్రూసేడులు అంటారు. ఎందుకు జరుగుతుంది ఈ యుద్ధం అంటే, ఇటలీ వాళ్ళు అరబ్బులతోటి వాణిజ్య వ్యాపారం చేసుకుంటారు. ఈ అరబ్బులు భారతదేశం నుండి, ఆసియా దేశాల నుండి వర్తక వాణిజ్యం జరిపి, అంటే అక్కడ ఉన్న సుగంధ ద్రవ్యాలు కావచ్చు, లేకపోతే పత్తి కావచ్చు, ఇంకా ఇతర వస్తువుల్ని తీసుకొచ్చి అలెగ్జాండ్రియా కేంద్రంగా, అలెగ్జాండ్రియా అంటే ఈజిప్ట్ కేంద్రంగా ఇటలీ వాళ్ళకి అమ్మేసేవాళ్ళు. దీన్ని పసిగట్టిన యూరోపియన్ కంట్రీస్ ఎలా అయినా దీన్ని చేరుకోవాలి, వాళ్ళు లాభం పొందుతున్నారు ఇటలీ వాళ్ళు, మనం కూడా లాభం పొందుకోవాలని పోర్చుగీసు, స్పెయిన్, బ్రిటన్ లాంటి కంట్రీస్ తమ స్వార్థం కోసం వలసల రాజ్యాన్ని స్థాపించడం కోసం వాళ్ళు ప్రయాణాన్ని మొదలుపెడితే అక్కడ క్రూసైడులు అంటే ముస్లింలకు క్రైస్తవులకి యుద్ధం ఆ రెడ్ సీ దగ్గర, ఆ సూయజ్ కాలువ దగ్గర అవుతుంది అనమాట. సో తర్వాత ఏమవుతుందంటే మనందరికీ తెలుసు, స్పెయిన్ వాళ్ళు పోర్చుగీస్ వాళ్ళు కొన్ని నౌకలు ఇచ్చి కొంతమందిని ఏర్పాటు చేసుకొని భారతదేశానికి చేరుకోవాలని ఒక తాపత్రయంతో వాళ్ళు వస్తే, స్పెయిన్కి చెందిన స్పెయిన్ రాణి పంపించిన కొలంబస్ అనేవాడు ఈ తూర్పు పవనాల ద్వారా భారతదేశానికి రాకుండా అమెరికా కాంటినెంట్ సైడ్కి వెళ్ళిపోతాడు. అక్కడ కరేబియన్ దీవులు అంటారు, దాన్ని వెస్ట్ ఇండీస్ అంటారు. 13 దీవులు ఉంటాయి. అంటే ఉత్తర అమెరికాకు దక్షిణ అమెరికాకు మధ్యలో ఉంటాయి అన్నమాట. ఆ దీవులకి వెళ్ళి అక్కడ ఉన్న వాళ్ళని రెడ్ ఇండియన్స్ అని పిలవటం స్టార్ట్ చేసి వాళ్ళని కొన్ని కోట్ల మందిని చంపేసిరాడు. మీకు రిఫరెన్స్ చూపిస్తా. అక్కడ స్పెయిన్లో కొన్ని పవిత్రమైన దేవాలయాలు కూడా ధ్వంసం చేసినాడు. మీకు రిఫరెన్స్ కావాలంటే నేను చూపిస్తా ఇప్పుడు. Page number 242, 9th class part 1. ఎవరు అంటే ఈ రోమన్ క్యాథలిక్. రోమన్ క్యాథలిక్ అంటే ఎవరు? క్రైస్తవులే కదా. మా దృష్టిలో క్రైస్తవులే. మీ ప్రొటెస్టెంట్, రోమన్ క్యాథలిక్ వేరు వేరు అంటే కుదరదు. మీరు అంతిమంగా ఎవరిని మీరు ఆరాధించుకుంటున్నారు, ఎవరికి పరమత అసహనం ఉందో ఎల్లగక్కుతాం ఇక్కడ. అయితే ఈ స్పెయిన్ వాళ్ళు వెస్ట్ ఇండీస్కి వచ్చిన తర్వాత, ఇక్కడ ఈ లాటిన్ అమెరికా అంటాం కదా, ఈ లాటిన్ అమెరికా వచ్చిన తర్వాత రోమన్ క్యాథలిక్ మతానికి సంబంధించి అక్కడ వాళ్ళు ఆ దేశంలో స్పానిష్ మొత్తం ఆ వ్యవసాయ క్షేత్రాలు, గనులు ఆక్యుపై చేసుకున్న తర్వాత వాళ్ళు గుడులలో చాలా వాటిని విధ్వంసం చేసి వాళ్ళని రోమన్ క్యాథలిక్ మతానికి మార్చేశారు. They had to pay heavy taxes and to work as labour in the mines and farms, and most of their temples were destroyed and they were all converted to Roman Catholic religion. ఇది మీ పరమత సహనం, ఇది మీ సహనం. సరే, ఇంకొక రిఫరెన్స్ మీకు చూపిస్తా. రిఫరెన్స్ చూపించక ముందు నాకు ఒక ప్రశ్న. యేసుక్రీస్తు యూదుడా క్రైస్తవుడా? ఎందుకంటే పరిశుద్ధ గ్రంథం అయితే యెహోవా నేను ఇజ్రాయెల్ దేవుడు అంటారు. ఇజ్రాయెల్ ఎవరు? అక్కడ యూదులు. అంటే నేను యూదుల దేవుడు అని అనుకున్నాడు. మరి మీ బైబిల్ ప్రకారం యెహోవా కుమారుడు యేసు అయినప్పుడు యేసు కూడా యూదుడు కావాలి. యేసు యూదుడు కాకుండా క్రైస్తవుడు ఎట్లయిండు? సరే, యేసు క్రైస్తవుడైతే యూదుల్ని ఎందుకు చంపేసినారు మీరు? యూదుల్ని బాధ్యులుగా చేసి ఎందుకు చంపేసినారు? చూపిస్తాం మీకు రిఫరెన్స్.
ఇది 10th class social studies. ఇది ఇందులో మనకు ఇది పార్ట్ 2 అన్నమాట. ఈ పార్ట్ 2లో పేజ్ నెంబర్ వచ్చేసి 202. పేజ్ నెంబర్ 202లో మీరు చూసుకోవచ్చు. లెసన్ పేరు ప్రపంచ యుద్ధాల తర్వాత ప్రపంచం భారతదేశం. అయితే ఇక్కడ యూదులకి వాగ్దత్త భూమి ఇస్తాను అని మాట ఇచ్చినాడు. అంటే మీ బైబిల్ భాషలో ఏంది? ప్రామిస్డ్ ల్యాండ్, దాన్ని కానోన్ అంటారు కదా. సో ఇక్కడ యూదులు పాలస్తీనాని తమ వాగ్దత్త భూమిగా పరిగణిస్తారు. ప్రాచీన కాలంలో అక్కడి నుంచి వాళ్ళను నిర్వాసితులు చేయడంతో వారు యూరోప్, ఆసియా దేశం అంతటా వలసపోయారు. యేసుక్రీస్తుని గుర్తుపెట్టుకోండి, యేసుక్రీస్తుని సిలువ వేయడానికి యూదులను బాధ్యులుగా చేసి యూరోప్లో ఉన్న క్రైస్తవులను వాళ్ళని వేధింపులకు గురి చేసేవాళ్ళు. ఇస్కరియోతు యూదా యేసును పట్టించాడని మీ శాంతి మతం యూదుల్ని వేధిస్తే యూదులు ప్రపంచంలో అటు ముస్లిం కంట్రీస్ ఉన్నాయి, ఇటు క్రిస్టియన్ కంట్రీస్ ఉన్నాయి. వాళ్ళు ఎక్కడ పోవాలి? వాళ్ళు నిరాశ్రయులుగా ఉంటే భారతదేశం వాళ్ళని హక్కును చేర్చుకుంది. అందుకనే ఇజ్రాయెల్కి భారత్కి ఉన్న సంబంధం మామూలు సంబంధం కాదు. ఒక గొప్ప సోదర భావంతో మనం వారిని సాదరంగా ఆహ్వానించినాం. ఇప్పటికీ గుంటూరు, ఆంధ్రప్రదేశ్లోని గుంటూరులో కావచ్చు, తెలంగాణలో హైదరాబాద్లో కావచ్చు, చాలామంది యూదులు నివసిస్తున్నారు. ఆ యూదుల రాజ్యాంగంలో కూడా మాకు ఇజ్రాయెల్ కంటే ఇంకొక గొప్ప దేశం మాకు మాతృభూమిగా ఉంది అంటే అది భారతదేశం అంటారు. అది మీరేమో హింసించి కొట్టి తరిమేస్తే భారతదేశం యూదుల్ని గుండెలకు అద్దుకుంది. ఇది మీ మతం యొక్క దురాగతం. ఇంకా చూస్తాం. సరే, ఇప్పుడు చాలామంది విమర్శిస్తారు మా హైందవ మతాన్ని. మా హైందవ మతాన్ని విమర్శించే వాళ్ళు ముఖ్యంగా కులం గురించి తీస్తారు. ఇక్కడ మీ దగ్గర కులాలు ఉన్నాయి అంటారు. అయితే నేను ఒక శూద్రుడిగా మాట్లాడుతున్నా, మీకు ఇప్పుడు ఈ వర్ణ వ్యవస్థ మీద అవగాహన కలిగి ఉన్నా సరే కులాల కుంపటి పెట్టి మతం మార్చాలని విష ప్రయత్నం చేసేది మీరు. కానీ Mahabharatam వనపర్వం 212 శ్లోకం 11, 12 సర్గ మీరు ఒకసారి గమనించి చదివితే, ఆ బైబిల్ పక్కన పెట్టి భగవద్గీత లాంటి అద్భుతమైన పుస్తకాలు చదివితే, మహాభారతం చదివితే మీకు బోధపడతాయి. శూద్రయో నహి జాతస్య సద్గుణాను ప్రతిష్టతః వైశ్యత్యం లభతే బ్రాహ్మణ క్షత్రియత్వం తదైవ చ అర్జవే వర్తమానస్య బ్రాహ్మణమభిజాయతే.
ఇది శ్లోకం. దీనికి వివరణ చూడండి. నాలుగు వర్ణాలు కూడా సత్వ రజ స్తమో గుణాల వల్ల ఏర్పడ్డాయి. నాలుగు వర్ణాలు, కులాలు కాదు. శూద్రుడు మంచి గుణాలను అలవర్చుకున్నట్లయితే వైశ్యుడుగా గాను క్షత్రియుడుగా గాను కావచ్చును. శూద్రుడు శూద్రుడుగానే ఉండాల్సిన అవసరం లేదు. మంచి లక్షణాలు అలవర్చుకుంటే ఆయన వైశ్యుడుగా కావచ్చు, క్షత్రియుడిగా కూడా కావచ్చు. ఋజు స్వభావమును అంటే ధర్మ స్వభావమును కలిగి ఉంటే ఆ దిశగా ప్రయత్నం చేస్తే బ్రాహ్మణుడు కూడా కావచ్చు. ఇది మా వర్ణాల్లో ఉన్న సారాంశం. క్రైస్తవ మతం బలహీనుల్ని టార్గెట్ చేసుకొని కష్టాలు, బాధలు, వ్యాధులు లేని మా నర మానవుడు లేడు ఈ ప్రపంచంలో. వాళ్ళని టార్గెట్గా చేసుకొని మా యేసుని నమ్ముకుంటే, మా క్రిస్టియానిటీకి వస్తే దేవుడు అద్భుతాలు చేస్తాడు, మీ వ్యాధి పోగొడతాడు, మీకు సంపదలు కలిగిస్తాడు అని ఆశలు రేపెత్తి, ఆశలు రేకిచ్చి మతాన్ని మార్చాలని విష ప్రయత్నం మీది. కానీ మా యొక్క హిందూ ధర్మం ఏం చెప్తుందో చూడండి ఒకసారి. విష్ణువునో లేదా, ఇది 6th class text book part 2 page number 129. ఏంటి అంటే దేవుని యందు భక్తి మరియు ప్రేమ అనే పాఠం చూడండి. శివున్నో లేదా విష్ణువునో నమ్మి దేవునిలో ఐక్యం కావటం ఒకటే మార్గమని వారు భావించారు. తమ సమస్యల పరిష్కారం కోసం కానీ, వినండి, తమ సమస్యల పరిష్కారం కోసం కానీ, ధనం కోసం కానీ, అధికారం కోసం కానీ వారు దేవుణ్ణి ప్రార్థించలేదు. దేవుని సాన్నిధ్యాన్ని పొందటమే వాళ్ళకు ధ్యేయం. అర్థమవుతుందా? మేము దేవునిలో మమేకం కావటానికి, ఆయనలో శివ ఐక్యం కావటానికి మోక్ష సాధన ఉన్నది. మీ దగ్గర ఏమున్నది? మోకాల ప్రార్థన ఉన్నదా మీ దగ్గర? మా దగ్గర మోక్ష సాధన ఉన్నది, మీ దగ్గర మోకాల ప్రార్థన ఉంది. దేనికి సుఖం? మేము ఐక్యం కావాలని చూస్తారు. నిజమైన లోక సంబంధికులు మీరు. ఈ లోకంలో ఈ వస్తువులున్నా లేకపోతే ఇక్కడ ఉన్న లగ్జరీ లైఫ్ ఉన్నా వీటినన్నింటినీ త్యజించి మోక్ష సాధన కోసం పోయిన సాధువులు ఎంతోమంది ఉన్నారు. రాజ్యాలని వదిలేసి అడవుల బాటలో వెళ్ళిన సాధువులు ఎంతోమంది ఉన్నారు. ఇవన్నీ వదిలేసి మా మతం గొప్ప మతం అండి అంటే చరిత్ర దీన్ని సహించదు. భవిష్యత్ తరాలు కూడా వీటిని ఎండగడతాయి. తర్వాత ఒక క్రిస్టియన్ ఒక మొన్ననే ఈ మధ్య యాక్సిడెంట్లో చనిపోయినాడు. ఆయన తాగి చనిపోయినాడు. సరే, ఆయన పర్సనల్, అది నాకు అవసరం లేదు. ఆయన ఏమన్నాడంటే ఒక యూనివర్సిటీ సెమినార్లో మాట్లాడుతూ, బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రాక్టీసింగ్ క్రిస్టియన్, రహస్య క్రైస్తవుడు. చాలామంది ఆయన అడ్డుకున్నారు. ఆయన మతం మారుస్తా అంటే చాలామంది అడ్డుకున్నారు అన్నారు. దీనికి ఏమన్నా మీరు ఆధారం ఇవ్వగలుగుతారా? పొద్దున్న లేస్తే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు 152 ఉపన్యాసాలు ఆయన సంపుటిలో క్రైస్తవ మతాన్ని చెడామడా చెడామడా వేసుకున్నాడు, కడిగి పాడేసిండు. హిందూ ధర్మంలో కొంతమంది శక్తులు వాళ్ళ యొక్క ప్రవర్తన నచ్చక ఆయన మతం మారాలి అనుకున్నాడు. 1956 అక్టోబర్ 14కి ఆయన ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేసినాడు. తర్వాత డిసెంబర్ 6కి, అదే ఇయర్ డిసెంబర్ 6కి ఆయన చనిపోయినాడు. అంటే ఒక 2 months అటు ఇటు ఆయన బౌద్ధంలోకి వెళ్ళిపోయినాడు. ఈ బౌద్ధంలోకి వెళ్ళమని చెప్పింది కూడా ఎవరో తెలుసా? రిఫరెన్స్ చూపిస్తాం. అయితే ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ నేను మతం మారాలి, నేను ఈ హిందూ మతం, నేను హిందువుగా పుట్టినా కానీ, హిందూ మతంలో పుట్టినా కానీ హిందూ మతంలో చనిపోను అనే స్టేట్మెంట్ రిలీజ్ చేసిన తర్వాత 1932 పూనా ఒడంబడిక ముందు ఒక ఒడంబడిక జరిగింది. ఎవరెవరికి అంటే బిఎస్ ముంజే గారికి, అంబేద్కర్ గారికి. అంబేద్కర్ గారి తరపున ఎంసి రాజా, ఈయన అంతకుముందు గాంధీజీ అనుచరుడు, తర్వాత ఆయనతోటి విభేదాలు వచ్చినప్పుడు ఆయన మళ్ళీ బాబాసాహెబ్ అంబేద్కర్ దగ్గరకు వచ్చేసి ఆయనతో కలిసి నడిచిన వ్యక్తి. ఈ బిఎస్ ముంజే ఎంసి రాజా ఒప్పందం ఏంటి ఒప్పందం అంటే రాజకీయాలకు సంబంధించి ఎవరైతే తక్కువ జాతి ప్రజలు ఉన్నారో, అంటరాని వాళ్ళు ఉన్నారో వాళ్ళని రాజకీయంగా చైతన్యం తీసుకురావాలి, వాళ్ళకి రాజకీయ భవిష్యత్తు ఇవ్వాలని ఒక ఒడంబడిక. అందులో భాగంగా ఇది మనం ఈ హిందువులతో కలిసి అంటరాని వాళ్ళు ఉమ్మడి నియోజకవర్గాలు ఎంసీ రాజా బిఎస్ ముంజే అన్న ఒప్పందంపై 1932 ఫిబ్రవరిలో సంతకాలు చేసినారు. ఈ బిఎస్ ముంజే ఎవరంటే ఆయన పూర్తి పేరు బాలకృష్ణ శివరాం ముంజే. ఈయన 1927 నుంచి 1937 వరకు హిందూ మహాసభ అధ్యక్షుడు, ఒక కట్టర్ బ్రాహ్మణుడు, మరాఠీ. ఈయన బాబాసాహెబ్ అంబేద్కర్తో అంత స్నేహంగా ఉండేటాడు. ఈయన బిఎస్ ముంజే గారు దగ్గర పిలిచి, అంబేద్కర్ నువ్వు తీసుకున్న అభిప్రాయం ఏదైతే ఉందో, ఆ నిర్ణయం ఏదైతే ఉందో దాన్ని స్వాగతిస్తా, కానీ హిందూ మూలాలు ఉన్న బౌద్ధంలో కానీ లేదా సిక్కు మతంలో కానీ నువ్వు వెళ్ళాలి అంతే అని కరాఖండిగా చెప్తే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బౌద్ధ మతాన్ని తీసుకున్నారు. కావాలంటే బిఎస్ ముంజే అంబేద్కర్ యొక్క రిలేషన్ మీరు గూగుల్లో కొడితే మీకు వచ్చేస్తుంది. ఇది చరిత్రని, ఈ చరిత్రను దాచేసి ఆయన ప్రాక్టీసింగ్ క్రిస్టియను, క్రైస్తవుడు, అది ఇది అని గొబ్బెమ్మ కబుర్లు చెప్తూ దళితుల్ని గిరిజనుల్ని మతం మార్చాలని ఒక కుటిలమైన విషబుద్ధితో మీరు విష ప్రయత్నాలు చేస్తున్నారు. తర్వాత ఆర్ఎస్ఎస్ మీద దుమ్ము పోస్తారు. ఆర్ఎస్ఎస్ మీద దుమ్ము పోస్తారా? మీకు తెలుసా ఆర్ఎస్ఎస్ ఎందుకు పుట్టిందో తెలుసా మీకు? ఆకు పువ్వు తెలియకుండా మాట్లాడతారు. చూడండి, చూపిస్తాను, మీకు రిఫరెన్సే చూపిస్తాను. 10th class part 1 page number 282, Hindu Mahasabha RSS. ఈ సమయంలో హిందూ మహాసభ జాతీయ సాంస్కృతిక సంస్థ అయిన రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆర్ఎస్ఎస్ హిందువులను సమీకరించడానికి చురుకుగా పనిచేశాయి. కులం వర్గాలను అధిగమించి, వినండి గట్టిగా అయా దేశద్రోహులు వినండి, కులం వర్గాలను అధిగమించి హిందువులందరినీ ఏకం చేసే సామాజిక జీవితంలో సంస్కరణలు తీసుకురావాలని ఈ సంస్థ యొక్క ఉద్దేశం. కులాల వర్గాలు వర్ణాలు ఏదైతే ఉందో వాటిని అధిగమించి అందరినీ ఏకతాటి మీద హిందువులుగా ఉండాలి, దేశం సుభిక్షంగా ఉండాలని ఒక ప్రయత్నంతో వచ్చింది ఆర్ఎస్ఎస్. ఇలాంటి ఒక బేసిక్ నాలెడ్జ్ ఇన్ఫర్మేషన్ లేకుండా ఆర్ఎస్ఎస్ మీద దుమ్మెత్తి పోస్తారు. సరే, దుమ్మెత్తండి, నాదొక ఛాలెంజ్ స్వీకరించండి. ఆర్ఎస్ఎస్లో 6 నెలల పాటు పనిచేయండి. 6 నెలల పాటు పనిచేసి అక్కడ శిక్షణ తీసుకొని మీరు అక్కడ ఉండి తర్వాత బయటకు వచ్చి ఆర్ఎస్ఎస్ని తిట్టండి, అప్పుడు నేను ఒప్పుకుంటా. మీరు లోతు దిగిన తర్వాత అది లోతు ఎంత ఉంటుంది, ఎట్లా పైకి రావాలని తెలుస్తుంది. మీరు ఒడ్డునే ఉండి మాట్లాడితే ఎట్లా? క్రైస్తవానికి నాకు కొన్ని ప్రశ్నలు. క్రైస్తవులు బాప్తీసం అంటే ఈ పాస్టర్లు బాప్తీసం ఇచ్చిన తర్వాత కేవలం కొత్త నిబంధన అనే ఒక పుస్తకాన్ని మాత్రమే ఇస్తారు. ఆ బైబిల్ కొత్త నిబంధన అనేది అంటే యేసు వచ్చిన తర్వాత. పరిశుద్ధ గ్రంథం అంటే పాత నిబంధనతో కూడిన దాన్ని పాస్టర్లు మాత్రమే క్యారీ చేస్తారు. ఎందుకు విశ్వాసులకి ఈ న్యూ టెస్టిమనీ ఇస్తారు? పరిశుద్ధ గ్రంథం ఎందుకు డిస్ట్రిబ్యూషన్ చేయట్లేదు? మీ లాజిక్ ప్రకారమే యెహోవా యూదా మతానికి సంబంధించిన దేవుడు, ఇజ్రాయేలీల దేవుడు అయితే యేసుక్రీస్తుని ఇప్పటికీ ఇజ్రాయేల్ ఎందుకు అంగీకరించట్లేదు? అక్కడ మోషే చెప్పిన ఆ వాక్యం అది బట్టబయలు కాలేదు. చాలాసార్లు Karunakar Sugguna గారు మొన్న ఒకసారి జాన్ పాల్ గారితో ఒక ప్రశ్న అడిగితే తలకిందులు అయ్యిండు, 2 లీటర్ల వాటర్ తాగాల్సి వచ్చింది ఆయనకు. ఏంటి అంటే మేరీ గర్భవతి అని యోసేపుకి ఎలా తెలుసు? చిన్న ప్రశ్న ఒక డిబేట్లో, చిన్న ప్రశ్నకి ఆ డిబేట్ అంతా అయిపోయిన దాకా సమాధానం చెప్పలేక, అంటే ఆమె ప్రెగ్నెంట్ ఉన్నది కదా, మరి కడుపు కనిపిస్తుంది కదా, అందుకే ఆయన పసిగట్టిండు అన్నట్టు. అసలు అది సమాధానం కూడా కాదు, ఆయన సొంత కవిత్వం అది. ఒక చిన్న ప్రశ్నకి సమాధానం చెప్పండి మీరు. మేరీ, కన్య మేరీ గర్భవతి అని యోసేపుకి ఎలా తెలుసు? చెప్పలేరు. కేఏ పాల్ గారు ఒక ఇంటర్వ్యూలో అడిగినప్పుడు మీరు క్రిస్టియన్ అంటే నేను క్రిస్టియన్ కాదు, హిందువుని, కానీ యేసుని నేను ఆరాధిస్తా అంట.
యేసును ఆరాధిస్తా, యేసు ఏ మతం అంటే యేసు యూదుడు, యూదా మతం అన్నారు. మరి క్రైస్తవ మతం ఏంటి? ఇది యూదా మతం అయితే యూదా అయినప్పుడు యేసుక్రీస్తు యూదా మతానికి చెందితే యూదుడు కావాలి, యూదా మతానికి సంబంధించిన గ్రంథాలని చదువుకోవాలి. కానీ క్రైస్తవ మతం ఎట్లా పుట్టింది? ఇది క్రీస్తు యొక్క పేరు మీదనే కదా, అంటే దీన్ని ఏర్పాటు చేశారు అని స్పష్టంగా అర్థమవుతుంది. ఇది మీ యొక్క ఈ దశమ భాగాలు. ఇంకొకటి ఇంపార్టెంట్, ఫ్రెంచ్ విప్లవం రావడానికి కూడా ఈ దశమ భాగాలే కారణం. ఫ్రాన్స్లో 3 ఎస్టేట్లు ఉంటాయి. ఒకటి మతాధిపతులు ఉంటారు, అంటే పోప్స్ వాళ్ళు ఉంటారు. నెక్స్ట్ కులీన వర్గాలు, అంటే ఈ భూస్వాములు కావచ్చు, రాజులు కావచ్చు ఉంటారు. మూడో ఎస్టేట్లో సామాన్య ప్రజలు ఉంటారు, అంటే ఉపాధ్యాయులు కానీ, కార్మికులు కానీ, కర్షకులు కానీ, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళు కానీ వీళ్ళందరూ ఉంటారు. వీళ్ళు టైత్ అంటే దశాంశం, పండిన పంటలో కావచ్చు, వచ్చిన ఆదాయంలో కావచ్చు, దశాంశ భాగాన్ని పోపులకి ఇవ్వాలి. దీన్ని వ్యతిరేకించి 1789 జూలై 14న బాస్టిల్ కోటను దగ్ధం చేసి ఫ్రెంచ్ స్వాతంత్రం పొందింది. మీకు కావాలంటే రిఫరెన్స్ కూడా చూపిస్తాను. 9th class part 1 page number 162. 17, 18, 19వ శతాబ్దాలలో ప్రజాస్వామిక జాతీయవాద విప్లవాలు. ఇందులో చూడండి, ఈ 16 లూయి ఉన్నప్పుడు అంతకుముందు ఈ యొక్క ఫ్రెంచ్ ఎలా ఉందంటే 18వ శతాబ్దంలో ఫ్రెంచ్ సమాజం 3 ఎస్టేట్లుగా విభజించబడి ఉంది. మొదటి ఎస్టేట్లో మతాధిపతులు, రెండవ ఎస్టేట్లో కులీన వర్గాలు, మూడో ఎస్టేట్లో వ్యాపారస్తులు. ఇక్కడ టైత్ చూడండి, ఇక్కడ టైత్ ఉంటుంది. అంటే సామాన్య ప్రజలు దశాంశం ఇవ్వాలి. నువ్వు 100 రూపాయలు సంపాదిస్తే అందులో నువ్వు 10 రూపాయలు ఇవ్వాలి అని దోచుకున్నారు. ఇప్పటికీ ఈ దశమ భాగాలు అంటే టైత్ పేరుతోటి క్రైస్తవ విశ్వాసాలను లూటీ చేస్తున్నారు మీరు. ఎందుకు ఇవ్వాలి దశాంశం? బైబిల్లో రాసిందా దశమ భాగాలు ఇవ్వండి అని? మీకు మీ అవసరాల కోసమైతే బైబిల్ని ఈ విధంగా చక్కగా వాడుకుంటారు. దయచేసి విశ్వాసుల, క్రైస్తవ విశ్వాసులారా, దయచేసి మారండి, ఆ ట్రాప్లో పడకండి, చరిత్ర చదువుకోండి, చరిత్రను తెలుసుకోండి. దయచేసి మీరు మారాలనే ఒక ఉద్దేశంతో తప్ప మిమ్మల్ని ఏదో క్రిటిసైజ్ చేయాలనో కాదు. ఒక ధర్మము, ఒక నిజం తెలుసుకోవాలి మీరు. ఆ దిశగా మీరు ప్రయత్నాలు చేస్తారని విశ్వసిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, భారత్ మాతాకి జై, జై శ్రీరామ్. అందరికీ నమస్కారం.